ఓం శ్రీ గురుభ్యో నమః. దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యతా వనే వా హర్మ్యే వా సమకరనిపాతో హిమకరః. శంకరాచార్యులు రాసిన సౌందర్యలహరిలోని యాభై ఏడవ శ్లోకం ఇది. ఓ దేవి, విప్పారిన నీలోత్పలాల కాంతి లాంటి కాంతిగల దీర్ఘమైన నీ దృష్టిని దూరంగా దీనుడనై ఉన్న నాపై జాలితో ప్రసరింపచేయము. ఈ పాటితో నేను ధన్యుణ్ణవుతాను. దీనివల్ల నీకు కలిగే నష్టమేం లేదు. చంద్రుడు తోటల యందు గాని మేడల మీద గాని తన కాంతులను సమంగా ప్రసరింపచేస్తుంటాడు కదా. అమ్మవారికి దూరమైంది శంకరులు కాదు కదా, మనమే ఆమె భక్తికి దూరమయ్యాం. నీ చల్లని చూపులను ప్రసరింపచేసి నీ భక్తకోటిలో ఒకడినై ధన్యత పొందే భాగ్యాన్ని కల్పించు తల్లి అని మనందరి తరపున శంకరులు అమ్మవారిని ప్రార్థిస్తున్న శ్లోకం ఇది. కష్టాల పాలై దిక్కుతోచని స్థితిలోని నిత్యం ఈ శ్లోకంతో అమ్మవారిని ధ్యానిస్తే ఆ కష్టాల నుంచి గట్టెక్కే మార్గాన్ని ఆవిడే మనకు అనుగ్రహిస్తుంది. దృశా ద్రాఘీయస్యాదరదళిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యతా వనే వా హర్మ్యే వా సమకరనిపాతో హిమకరః. ఓం శ్రీమాత్రే నమః. సర్వం Srimatha చరణారవిందార్పణమస్తు.